Fact number one.
ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కోహినూర్ వజ్రం మొదటగా గుంటూరు డిస్టిక్లోని కొల్లూరు మైన్స్లో దొరికింది.
Fact number two.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ పాము పేరు సెయింట్ లూసియా రేసర్. అయితే ఇది ఈ భూమి మీద ఉన్న అరుదైన పాము.
Fact number three.
ఆడదోమ ఒకేసారి యాభై నుండి మూడు వందల గుడ్లు పెడుతుంది.
Fact number four.
ఏనుగులకు తేనెటీగలు అంటే చాలా భయం. ఎందుకంటే తేనెటీగలు ఏనుగుల తొండం లోపల మరియు కంటి చుట్టూ కుడతాయని చాలా భయం.
Fact number five.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ ట్రక్కు పేరు బెలాజ్ seven five seven one zero. ఇది ఈ ప్రపంచంలోనే అతిపెద్ద ట్రక్. ఈ ట్రక్కు ఒకేసారి ఐదు వందల టన్నుల బరువును తీసుకెళ్తుంది.
Fact number six.
Bury Musavir అనే వ్యక్తి మాన్స్టర్ ట్రక్కును ఒక్క నిమిషం నలభై నాలుగు సెకండ్లు ఈ విధంగా రౌండ్స్ తిప్పి గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించుకున్నాడు.
Fact number seven.
బుద్ధుడి గురించి చాలామందికి తెలియని విషయం ఏమిటంటే పదహైదు సంవత్సరాల వయసులో బుద్ధుడికి పెళ్లి జరిగింది మరియు రాహుల అనే అబ్బాయి కూడా జన్మించాడు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.